హాయ్ అండి, అందరికీ నమస్కారం. బుధవారం మార్కెట్లో కొన్ని కూరగాయలు తీసుకొచ్చాము. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొచ్చాము కదా, వాటర్ మెలన్, కర్బూజా తీసుకొచ్చాము. ఇంకా అవే వెయిట్ ఎక్కువేనమాట, అందుకని కూరగాయలు కొంచెం తక్కువగా తీసుకొచ్చాము. నెక్స్ట్ ఏంటంటే ఇంటి ముందలకి ఈ కూరగాయలు ఆమె వస్తే తన దగ్గర ములక్కాయలు తీసుకున్నాను. ఇంకా సాంబార్ ఏమైనా పెడితే ములక్కాయలు కావాలి కదా, అందుకని ఇంకా ములక్కాయలు అయితే తీసుకున్నాను. 20కి 2 అని చెప్పింది కానీ 3 ఇచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా దోసకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా వారం నుంచి అయితే తన దగ్గర తీసుకోవట్లేదు, అంటే నేను ఉండట్లేదు కదా అందుకే తీసుకోవట్లేదు. ఈరోజు వచ్చింది. ఇంకా ములక్కాయలను దోసకాయలు తీసుకున్నాను. ఇంకా ములక్కాయలు ఫ్రిడ్జ్లో అట్లే పెడితే ఏమవుతుందంటే ఇంకా ఎండిపోయినట్లు అవుతుంది. అందుకని ఇంకా కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనేసి కట్ చేసి ఇంకా బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా ఈ బాక్స్ చూశారు కదా, ఈ బాక్స్ మొన్న అక్క ఊరు నుండి వచ్చేటప్పుడు దోశలు వేసి ఇచ్చిందనమాట. ఇంకా వద్దని చెప్పాను కానీ ఇంకా ఎర్లీగా బయలుదేరాం కదా, ఇంకా టిఫిన్ కూడా చేయలేదనమాట. పాలు తాగి వచ్చాము. ఇంకా బస్సులో ఆకలేసి తినొచ్చు అనేసి బాక్స్లో పెట్టేసి ఇచ్చిందనమాట. ఇంకా మేము బస్సులో ఏమీ తినలేదు. ఇంకా లగేజ్ అంతా పైన లగేజ్ పెట్టుకునేది ఉంటుంది కదా పైన, ఆ బ్యాగ్లోనే అక్కడ పెట్టేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాతనే ఇంకా దోశలు అయితే తిన్నాను. నేను రెండో మూడో తిన్నాను, మా చిన్ను ఒకటి తిన్నాడు అనమాట. నెక్స్ట్ ఈరోజు ఇంకా మార్నింగ్ వర్క్ అయితే అయిపోయింది. మా చిన్నుని స్కూల్కి కూడా పంపించాను. ఇంకా వర్క్ అంతా అయిపోయిందిలేండి. కిచెన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా పై పని ఉందన్నమాట. గిన్నెలన్నీ కూడా షింక్లో వేసాను. ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేశాను. ఇంకా ఇదే అనమాట బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇట్లా కట్ చేసి పెట్టడం వల్ల ఏంటంటే ములక్కాయలు కూడా fresh గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నిన్న నైట్ మామిడికాయ ముక్కల పచ్చడి పెట్టాను కదా, అందులో కొంచెం ఆయిల్ తక్కువగా అనిపించింది. అందుకనే మార్నింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఒక 1.5 పావు ఏమో నూనె వేసి ఇంకా కాగబెట్టి చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలుపుతున్నాను. ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం నూనె తక్కువ అనిపించింది అనమాట. ఇంకా నూనె వేస్తే మంచిగా ఉంటుందనేసి ఇంకా నూనె అయితే వేడి చేసి చల్లారిన తర్వాత కలిపేసాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. టేస్ట్ చూశాను, కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం కూడా మంచిగానే సరిపోయింది అనమాట. అందులో సమ్మర్ కదా, తొందరగానే పచ్చడి అనేది మగ్గుతుందనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక 2-3 సార్లు బాగా కలిపిన తర్వాత ఇంకొంచెం మళ్ళీ ఒకసారి టేస్ట్ చూశాను. ఆయిల్ వేసినా కరెక్ట్గానే సరిపోయింది. ఇంకా ఈరోజేమో ఇడ్లీ చేశాను. ఇంకా మా చన్నికి బాక్స్ కట్టేది ఏం లేదు కదా, తను పాలు తాగి టిఫిన్ తినేసి ఇంకా తులసమ్మ దగ్గర అగరత్తులు డైలీ పెడతాడు కదా, ఇంకా అగరత్తులు పెట్టేసి ఇంకా నేనే పంపించి వచ్చానమాట. వ్యాన్ దగ్గరే కదా, ఇంకా వ్యాన్ దగ్గరకి వెళ్ళి పంపించి వచ్చాను. నెక్స్ట్ ఇంక ఈరోజు మా నాని హాలిడే, ఇంకా ఇంట్లోనే ఉన్నారనమాట. తను టిఫిన్ కూడా ఏం చేయలేదు, కొంచెం సిస్టమ్ వర్క్ ఉంటే చూసుకుంటున్నాడు. బ్రషెస్ చేస్తాడులేండి. బ్రష్ అందరం కూడా బ్రష్ చేసి మార్నింగ్ పాలు తాగుతాం కదా, ఇంకా టిఫిన్ అంటే కొంచెం తను లేట్ అయిద్ది అనమాట. ఇక్కడ నా వర్క్ అంతా అయిపోయింది. పచ్చడి కూడా కలిపేశాను.
ఇంకా ఒకసారి టేస్ట్ చూద్దామని కొద్దిగా రైస్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందులో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ ఎలా ఉందో ఒకసారి మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందా లేదా అని రైస్లో కలుపుకొని తింటే కదా తెలిసేది. అందుకని కొద్దిగా పచ్చడిని అయితే ఇంకా అన్నంలో వేసి కలుపుకొని తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక 2 ముద్దల వరకు పెట్టుకున్నాను అనమాట రైస్. ఇంకా కారం అయితే ఆశీర్వాద్ కారం కదా, మంచి రెడ్ కలర్లో ఉందన్నమాట. అందులో ఫ్రెష్ కారం కదా, మంచి కలర్లో కనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి ఫ్లేవరు, నెక్స్ట్ మెంతి పొడి, ఆవపిండి ఉంది కదా, ఆ ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది. ఇంకా కొత్త పచ్చడి కదా, ఆ కొత్త పచ్చడి అంటే ఇంకా అసలు నోట్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. అంటే స్మెల్, ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. ఇంకా కలుపుకొని చూశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి మంచి రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా. మేము పచ్చళ్ళు అయితే చాలా తక్కువలేండి, ఇంట్లో ఎవరు కూడా తినరు. ఎప్పుడో ఒకసారి ఇట్లా తినాలనిపించినప్పుడు కలుపుకొని తింటాం అనమాట. కానీ చాలా తక్కువ పచ్చళ్ళు. తిన్నా తినకపోయినా ఇంట్లో పచ్చళ్ళు అయితే ఉండాలి కదా, మనకు తినాలనిపించినప్పుడు వేసుకొని తినచ్చు. అందుకని పచ్చళ్ళు అయితే పెట్టే అయితే పెడతాను, లేదంటే కొన్ని కొనుక్కొస్తాను అనమాట. నెక్స్ట్ కొద్దిగా రైస్ కలుపుకొని తిన్నాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ గిన్నెలన్నీ కూడా షింక్లో వేసాను చూడండి, హోటల్ లాగా ఉన్నాయన్నమాట. హోటల్లో కూడా గిన్నెలు ఇట్లనే పడతాయి. మాకు ఉన్నది ముగ్గురే అయినా కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. అందుకే గిన్నెలు ఎక్కువ పడతాయి. నెక్స్ట్ వాషింగ్ కూడా ఆన్ చేశాను. ఇంకా నిన్న నైట్ కిరాణానికి వెళ్ళాను చెప్పాను కదా, మా చిన్ను కోసం కరాచీ పాపడ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఏదున్నా లేకపోయినా కొంచెం కరాచీ పాపడ్ అయితే తింటాడు స్నాక్స్గా. ఇంకా బట్టలు వాషింగ్ అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే కిచెన్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేను కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలే క్లీన్ చేస్తాను అనమాట. నాకు ఆ గిన్నెలు చూస్తే చచ్చ చిరాకు, అందుకే గిన్నెలు క్లీన్ అయితేనే నాకు మనస్తృప్తిగా ఉంటుందన్నమాట. కుకింగ్ సెక్షన్ అయిపోగానే గిన్నెలనే షింక్లో వేస్తాను. ఆ తర్వాత ఫస్ట్ గిన్నెలు తోమిన తర్వాత ఇల్లు ఊడుస్తాను అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా lemon juice చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా కావాల్సినప్పుడు తాగొచ్చు అనేసి lemon juice అయితే చేస్తున్నాను. సమ్మర్ కదా, ఎంత వాటర్ తాగినా కూడా కడుపులో తిప్పుతుందనమాట, బాగా వామిటింగ్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో ఉండే మనమే అట్లా అనుకుంటే బయటకు వెళ్ళి ఇంకా డ్యూటీలు చేసే వాళ్ళకి ఎట్లా ఉంటుంది చెప్పండి. అందుకనే ఇంకా lemon juice చేద్దామనేసి lemon juice అయితే చేస్తున్నాను. ఇంకా లెమన్స్ కూడా తీసుకొచ్చాను అనమాట బుధవారం మార్కెట్లో. 20కి 6 ఏమో వచ్చారు. స్మాల్ సైజులేండి, బిగ్ సైజ్ అయితే రావు కదా, ఇంకా స్మాల్ సైజు. అందులో సమ్మర్ సీజన్లో ఏంటంటే లెమన్స్ రేట్ ఎక్కువగా ఉంటాయి. లెమన్స్ కానీ కీరా కానీ వాటర్ మిలన్, కర్బూజా ఇవి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇవి సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి రేట్ ఎక్కువగానే ఉంటాయి. సరే, రేట్ ఎంత ఎక్కువైనా మనం కొనుక్కొని తినాల్సిందే కదా. నెక్స్ట్ ఇందులో లెమన్ జ్యూస్లో అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా పటిక వేసాను అనమాట, షుగర్ బదులు పటిక వేసాను. ఇంకా తీపికి కొంచెం సాల్ట్ యాడ్ అయితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఒక నిమ్మకాయనైతే ఇట్లా రసం తీసి ఇంకా వాటర్లో కలిపేసాను. అందులో సాల్ట్ పటిక రెండు కూడా వేసాను. అయితే పటిక తొందరగా కరగదు కదా, ఇంకా అందులో వేసి ఇంకా ఈ నీళ్ళనైతే లెమన్ జ్యూస్ని అయితే ఫ్రిడ్జ్లో పెడితే అప్పటికల్లా మేము తాగే కల్లా కరిగిపోతుంది కదా.
ఇంకా lemon juice అయితే చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చియా సీడ్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. మన తీసుకొచ్చిన అంటే మన ఇంట్లో బాగా చేసిన చియా సీడ్స్ అయిపోయినాయి. ఇంకా చియా సీడ్స్ అయితే 100 గ్రామ్స్ ఏమో ప్యాకెట్, ఎంతో నాకు సరిగ్గా ఐడియా లేదు, నిన్న తీసుకొచ్చాను. ఇంకా అవి కూడా నానబెట్టాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా వర్క్ కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా లైట్ ఆఫ్ చేసి ఇచ్చి ఇంకా నిన్న నైట్ పల్లీలు తీసుకొచ్చాను. అయితే పల్లీలు కొద్దిగా ఉంటే వేయించాను అనమాట. ఇంకా చట్నీ కోసం కానీ పోపుల్లో కానీ కొన్ని అయితే వేయించి పెట్టుకుంటాను. ఒక హాఫ్ కేజీ అట్లా వేయించి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. మిగతా పల్లీలేమో ఇట్లా చట్నీలకి ఏదైనా కావాలంటే ఇంకా యూజ్ చేస్తాను అనమాట. అయితే 2 కేజీల పల్లీలు తీసుకొచ్చాను. ఇంకా పల్లీలు ఏంటంటే కొంచెం బాగా డ్రై అయిన తర్వాత పల్లీల మీద పొట్టు అంటే లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ లాగా ఉందన్నమాట. అది కొంచెం జల్లెడ వేస్తే పోతుందనేసి ఇంకా జల్లెడైతే వేసాను. ఏమైనా సన్న డస్ట్ ఉండ కూడా పోతుంది కదా. ఇంకా నోటితో అయితే ఊదుతున్నాను. ఇంకా చాటలోనేమో వేయించిన పల్లీలు ఉన్నాయి. ఇంకా జల్లెడలోనే పోసి నోటితో ఊది ఇంకా పొద్దునైతే ఈ టిన్ను క్లీన్ చేసి ఇంకా తడి లేకుండా డ్రై క్లాత్ తుడిచేసి పెట్టాను. ఇంకా పచ్చి పల్లీలను అయితే ఇంకా టిన్లో అయితే స్టోర్ చేశాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వేయించిన పల్లీలు ఉన్నాయి కదా, మళ్ళీ రేపు ఏమైనా చట్నీ కావాలంటే అప్పటికప్పుడు అంటే టైం పడుతుంది కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ హడావుడిగా ఉంటుంది. అందుకని ముందే ఇట్లా వేయించి పెట్టుకుంటాను. ఇంకా పల్లీల పొట్టు అయితే ఇంకా చేతితో నలిపాను కానీ కొంచెం కష్టమైంది, అందుకే జల్లెడతో కొంచెం నలిపి ఇంకా పొట్టు చెరిగేసాను అనమాట. ఈజీగా అవుతుంది కదా, ఎందుకంటే గిన్నెతో కానీ అట్లా రెండు చేతులతో కానీ నలిపితే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అసలు ఇంట్లో ఏం వర్క్ కాలేదు. ఇంకా ఇల్లు ఊడవాలి కాబట్టి డోర్ మ్యాట్స్ తెచ్చి ఆ స్టెప్స్ మీద అవి దాని మీద వేసాను అనమాట. ఫస్ట్ ఏం చేశానంటే మా చిన్నుడు స్కూల్కి వెళ్ళిన తర్వాత డోర్ మ్యాట్స్ అన్నీ తీసుకొచ్చి ఇంకా బయట వేస్తాను. అంటే గట్టిగా దులిపేసి ఇంకా దాని మీద వేస్తాను. ఇల్లు ఊడ్చి మాప్ పెట్టిన తర్వాత అప్పుడు డోర్ మ్యాట్స్ వేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పల్లీల పొట్టు కూడా తీయడం అయిపోయింది. ఇక్కడ ఈ టిన్ చూసారు కదా, ఇది family pack ice cream vanilla ice cream తీసుకున్నప్పుడు మొన్న వచ్చిన బాక్స్ అనమాట అది టిన్ను. ఇంకా ఆ టిన్ అయితే వేస్ట్గా పడాను, ఏదో ఒకటైతే పోసి అందులో స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఈ పల్లీలను అయితే అందులో పోసి స్టోర్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ బాల్కనీ అయితే నాకు బాగా యూజ్ అవుతుందండి. ఏ పని చేసుకోవడానికైనా కూడా బాల్కనీలో కూర్చొని చక్కగా మంచంలో కూర్చొని వర్క్ అయితే చేస్తాను, ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ స్నానం చేసి ఇంకా రెడీ అయితే వచ్చాను. మా చిన్ను కూడా వచ్చాడు ఈలోపు. ఇంకా మా చిన్ను వచ్చేసరికి కరెక్ట్గా 1 అయింది. అప్పటికి నా వర్క్ కాలేదనమాట, అంటే స్నానం అయింది. అయితే ఇంకా మార్నింగ్ ఏంటంటే కర్రీ వచ్చేసి బచ్చల కూర శనగపప్పు పులుసు కూర లాగా చేశాను. అందులో పులుపు కోసం కొంత చింతపండు గుజ్జుని యాడ్ చేశాను. అంటే మామిడికాయలు నేను పచ్చడి పెట్టాను కదా, ఇంకా ఇంట్లో మామిడికాయలు అయితే ఏం లేవు. చింతపండు గుజ్జునే కొంచెం నానబెట్టి గుజ్జుగా చేసి ఇంకా కూర ఉడికేటప్పుడు అందులో పోసాను అనమాట. ఇంకా అదే పులుపు యాడ్ చేశాను. కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంది. అందులో బచ్చల కూర, శనగపప్పు, మామిడికాయ వేసుకోవచ్చు. నెక్స్ట్ గంగవాయల కూరలో కూడా మామిడికాయ వేసి వండుతాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసు కూర కదా, టేస్ట్ బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఈరోజు ఆకుకూర చేశాను కదా, మా వాళ్ళకి ముద్ద దిగదనమాట. ఆకుకూర అంటే ఆకుకూర అంటారు, పప్పులో వేస్తే తింటారు కానీ ప్రత్యేకించి ఆకుకూర అయితే తినరనమాట. ఇంకా అందులో కొద్దిగా శనగపప్పు అయితే యాడ్ చేశాను, అయినా తినరని చెప్పేసి ఇంకొక ఆమ్లెట్ వేస్తే ఇష్టంగానే తింటారనేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేయడం స్టార్ట్ చేశాను. పాప మా చిన్ను 1కే వచ్చాడు. కాకపోతే ఏంటంటే నేను 1కి వీడియో అప్లోడ్ చేస్తాను కదా, ఆ వీడియో అప్లోడ్ అనేది కొంచెం లేట్ అయిందనమాట. దానివల్ల నేను ఇంకా ఆమ్లెట్ వేయడం లేట్ అయింది. ఎందుకంటే వీడియో షూట్ చేసుకునేది ఉంది, అందుకని లేట్ అయిందనమాట. ఆ వీడియో అప్లోడ్ అయిన తర్వాత అప్పుడు ఆమ్లెట్ వేయడం స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ నేను వీడియో తీసుకోవాలి కదా అదే మొబైల్ నుండి, ఇంకా అందుకని లేట్ అయిందనమాట. అప్పటికి 1:15 1:20 అయింది. రెగ్యులర్గా అయితే మేము 1కే తింటాము. ఇంకా మా చిన్న స్కూల్కి వెళ్తే మాత్రం స్కూల్లో లంచ్ టైం 12:30నే కదా అట్లా అనమాట. ఈరోజు ఒక 20 మినిట్స్ లేట్ అయింది. టైం మాత్రం మంచి ఫాలో అవుతానండి నేనైతే, టిఫిన్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా టైం అయితే ఫాలో అవుతాను బాగా. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక్కొక్కరికి వేసి రైస్ పెట్టేసి ఇచ్చాను అనమాట. ఎందుకంటే వాళ్ళు తినేస్తుంటే మళ్ళీ ఇంకోటి వేయొచ్చు కదా, మళ్ళీ వాళ్ళు కూడా లేట్ అవుద్ది తినేసరికి అని ఇంకా ఒక్కొక్కరికి పెట్టేసి మా నాన్నకి ఫస్ట్ అన్నం పెట్టేసి ఇంకా ఆమ్లెట్ వేసి ఇచ్చాను. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ వేస్తున్నాను కదా, ఇంకా మా చిన్నకి రైస్ పెట్టాను అనమాట. రైస్ అని కర్రీ వేసాను. ఇంకా ఆమ్లెట్ అవ్వగానే ఆమ్లెట్ కూడా వేసిస్తే ఒక పని అయిపోతుంది కదా, వాళ్ళు తింటూ ఉంటారు. ఇంకా లాస్ట్లో నేను తినచ్చు అనేసి చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే నేను ఇప్పుడు సమ్మర్ కదా, కర్రీస్ మీద మూతలు పెడితే ఏంటంటే స్మెల్ వస్తుంది. మార్నింగ్ వండింది ఆఫ్టర్నూన్కే ఉండట్లేదు కూరలు. ఇంకా పాత జల్లెల మీద నెట్ ఉంటుంది కదా, ఆ నెట్టే పెడుతున్నాను నేను. కామన్గా ఆ నెట్టే యూజ్ చేస్తాను ఎక్కువ లిడ్స్ కన్నా. ఇంకా నెక్స్ట్ మా చిన్నుకు కూడా ఇచ్చేసాను. ఇంకా రైస్ అను ఆమ్లెట్ తీసుకెళ్ళి ఇచ్చాను. అయితే మా నాన్ననేమో తినడం స్టార్ట్ చేశాడు. మా చిన్ననేమో కొద్దిసేపు ఆగు మమ్మీ అన్నాడు. అసలే లేట్ అయింది 20 మినిట్స్ అంటే ఇంకొంచెం సేపు ఆగమన్నాడు అనమాట. సర్లే ఈలోపు ఇంకొక ఆమ్లెట్ వేసుకోవచ్చు అనేసి నేను స్టవ్ దగ్గరికి వచ్చాను. ఇంకా నా కోసం అనమాట ఆమ్లెట్. ఇంకా నేను కూడా రైస్ పెట్టుకొని ఆమ్లెట్ వేసుకొని తింటాను. ఇంకా అందుట్లో ఏంటంటే సమ్మరు ఆమ్లెట్ వేడే, కాకపోతే ఏంటంటే ఇంకా ఆకుకూర కదా, నేనంటే తింటాను కానీ ఆకుకూర ఇంకా మా వాళ్ళు అంటే మా చిన్ను కానీ మా నాని కానీ మొత్తం ఆకుకూర అంటే తినరు, పప్పులో వేస్తే తింటారు. కాకపోతే ఏంటంటే బచ్చల కూర 20 రూపాయలు తీసుకున్నాను, మంచి పెద్ద కట్టలే ఇచ్చాడండి 2. ఇంకా అది పప్పులో వేస్తే ఎన్నిసార్లు వేయాలి, అందుకే ఇట్లా పులుసు కూరలాగా చేస్తే కర్రీ కూడా సేల్ అవుతుంది అనేసి ఇంకా ఇట్లా చేసాను అనమాట.
నెక్స్ట్ ఇక్కడ స్టవ్ దగ్గర అయితే హీట్ ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ టైం కదా, మస్తు హీట్ వెళ్తుంది. ఇంకా ఈ టైంలో కుకింగ్ అంటే కొంచెం కష్టమే. చేస్తేనే మార్నింగ్ చేయాలి, లేదంటే కొంచెం నైట్ అయిన తర్వాత చేయాలన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో చేస్తే స్టవ్ దగ్గర ఉడికిపోవాల్సిందే ఇంకా ఆ వేడికి. నెక్స్ట్ మా చిన్ను ఇంకా పాపం స్నానం చేయలేదు, ఇంకా ఆఫ్టర్నూన్ స్నానం చేసినా చేసినట్టు ఉండదు కదా, ఇంకా ఈవినింగే చేస్తా అని చెప్పాడనమాట. సరే ఇంకా అలా ఎట్లాగో లంచ్ కూడా లేట్ అయింది, లంచ్ తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు చేయొచ్చు అనేసి చెప్పాను. ఇంకా నేను కూడా లంచ్ స్టార్ట్ చేశాను. మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నెక్స్ట్ నా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా సర్దేసి కడగాల్సిన గిన్నెలన్నీ కూడా షింక్లో వేసాను. మా చిన్ను ఇక్కడ ఏంటంటే ఇంకా ఉక్కపోతే ఏమో టక్ చేశాడు కదా, టక్ చేసరికి బాగా చెమట పట్టిందండి, చెమట పట్టింది. ఇంకా స్నానం చేసి వచ్చి తింటా మమ్మీ అనేసి కొంచెమే తిన్నాడనమాట రైస్ని. ఇంకా ఆ రైస్ అట్లాగే వదిలిపెట్టేసి స్నానం చేసి వచ్చి అప్పుడు తింటున్నాడు. అదేదో ముందే చేస్తే బాగుండు అనిపించింది. ఇక నేను ఆఫ్టర్నూన్ ఏమో కొద్దిసేపు వీడియో షూట్ చేశాను కదా, ఇంకా ఆ వీడియో షూట్ ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏం తినలేదండి, మా వాళ్ళు కూడా వద్దన్నారు. ఇంకా నాకు కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సమ్మర్ కదా, ఎక్కువ సాలిడ్స్ కన్నా లిక్విడ్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా. ఇంకా మార్నింగ్ lemon juice చేశాను కదా, అందులో చియా సీడ్స్ యాడ్ చేసి ఇంకా ముగ్గురం కూడా 3 గ్లాసులు తాగేసాము. ఇంకా ఈవినింగ్ 5:30 అలా అయింది. ఇంకా మూవీ అయితే సరే చూద్దామనేసి మా నాన్న స్టార్ట్ చేశారనమాట. ఏది సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ మూవీ మేము హాల్లో చూడలేదు, మేము దాదాపుగా థియేటర్కి వెళ్ళాం అనమాట. ఇంకా ఇంట్లోనే చూస్తాం. ఆ థియేటర్కి వెళ్తే ఏంటంటే కట్టేసినట్టు కూర్చోవాలి, అంత ఓపిక నాకు లేదు. ఇంకా మా వాళ్ళు ఏమైనా పట్టుబడితే వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ వెళ్తాం, అసలు వెళ్ళమని కాదు. ఇంకా నెక్స్ట్ ఇది ఇక సినిమా చూసిన తర్వాత నైట్ డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేయాలని అడిగితే ఇంకా నీ ఇష్టం అని చెప్పారు. ఇంకా నేనేం చేశానంటే కిచిడీ ప్రిపేర్ చేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో అమెజాన్ కొరియర్ వచ్చింది, మా చిన్ను వెళ్ళి తీసుకొచ్చాడు. ఇంకా అదే ఓపెన్ చేస్తాను అనమాట. అదేంటో నాకు కూడా తెలియదు. ఇయర్ బడ్స్ ఏమో అన్నాడు కానీ అది అవునో కాదో నాకు కూడా తెలియదు అనమాట. ఇంకా ఓపెన్ చేస్తే కానీ తెలియదు. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe to my channel. ఇంకొకటి, నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఆ బాక్స్ని అయితే ఓపెన్ చేస్తున్నాను, ఇయర్ బడ్స్. ఇంకొకటి ఏంటంటే నాకు సెల్ఫీ స్టిక్ కూడా లేదు కదా, సెల్ఫీ స్టిక్ కూడా ఆర్డర్ చేయమని చెప్పాను. మరి సెల్ఫీ స్టిక్ ఇయర్ బడ్స్ అనేది తెలియదు. ఇంకా బాక్స్ కట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఇయర్ బడ్స్.
చాలా బాగున్నాయి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుందన్నమాట. ఇయర్ బడ్స్ అయితే మంచి చిన్న బాక్స్లో వచ్చినాయి. అదే చూపిస్తున్నాను. మా చిన్నునేమో ఇంకా ఏదో వచ్చాడు అనుకొని తను దివాన్ కాట్ మీద ఉండి movie చూస్తున్నాడు అనమాట. నేను పిలిచినా వినిపించుకోలేదు, అంటే తను వినలేదనుకున్నా నేను. ఇంకా ఇయర్ బడ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. మంచిగా సర్కిల్ బాక్స్లో వచ్చింది, చాలా బాగుంది. కలర్ వచ్చేసి సీ గ్రీన్ కలర్, కలర్ కూడా బాగా నచ్చింది నాకు. అదే చూపిస్తున్నాను చూడండి. చిన్న బాక్స్లో క్యూట్గా ఉంది బాక్స్ అయితే, ఎంత బాగుందో. ఇట్లా పట్టుకుంటేనే జారిపోతుంది అనమాట, అంత స్మూత్గా ఉంది, గ్లాస్ ఐటెం లాగా. మంచి పాలిష్డ్ చూడండి ఎంత షైనింగ్గా ఉందో, సూపర్గా ఉంది. ఇంకా నెక్స్ట్ నేను పెట్టుకొని కూడా ట్రై చేశాను. మా నాని నేను చెరొక ఇయర్ బడ్ పెట్టుకొని ఇంకా ఎట్లా వర్క్ చేస్తుందో కూడా చూసాను అనమాట. ఇంకా కేబుల్ ఒకటి, ఇంకా ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.